నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, చూసారా, మనం ప్రతిరోజు మన ఇంటి వేస్ట్ చాలా ఉంటుందండి. దాంట్లో నేను ఇవాళ సన్ఫ్లవర్ 2 లీటర్ల బాటిల్ అయితే తీసుకున్నానండి, మంచి నూనె బాటిల్. ఈ బాటిల్తో అందమైన కుండీలు రెడీ చేద్దాం. అవే కాదండో, ఇవాళ కొన్ని అందమైన బొమ్మల్ని కూడా వేద్దాం వీటితో. నేను ఎప్పుడూ అమ్మాయిల బొమ్మలే వేస్తానండి, ఏంటో కానీ నాకు అవే వచ్చు మరి. అయితే ఇవాళ అబ్బాయిల బొమ్మలు కూడా వేద్దామండి ఓయ్. అయితే ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? చూసారా, ఈ బాటిల్ మనకి చాలా బాగుంటుందండి. చామంతులు కూడా వేసుకోవచ్చు. ఇలా చిన్న సాకుని కాల్చి ఇలా మనం కట్ చేసుకోవచ్చు. అయితే నా స్టైల్లో నేను ఎలా కట్ చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే మనం ముందుగా ఈ బాటిల్ని సబ్బు పెట్టి శుభ్రం కడుక్కుందాం. ఎందుకంటే మనం వేసేది ఆయిల్ పెయింటు, దానికి ఆయిల్ పెయింటు అంటుకోకుండా ఉంటుంది. తర్వాత ఇదిగోనండోయ్ బ్రాందీ బాటిల్. బ్రాందీ బాటిల్ని కూడా ఇదివరకు నేను చేశాను కదా, అయితే ఇప్పుడు కూడా 2 బాటిల్ని అయితే చేస్తున్నాను. చూసారా, ఇది చక్కగా మనం వీటిని కూడా కడిగి శుభ్రం చేసుకుంటే మనకే ఎక్కడ జిడ్డు ఉంటే మాత్రం పెయింటింగ్ ఊడిపోతుందండి. ఇదిగోనండి, మనం ప్రతిరోజు కూరగాయలు కోసే కత్తిపీట. నేను ఈ కత్తిపీటతో చాలా రకాలు కోస్తాను, చూశారు కదా. వీటితో ముంజికాయలు కోసాను, మామిడికాయ కోసి పచ్చళ్ళు పెట్టాను. ఇప్పుడు వీటిని కూడా వీటితోటే కోసేస్తున్నా. ఏదైనా సరేనండి, మనకి ఏది సులువు అనిపిస్తే అది చేసేసుకోవటమే. నేను ఇలా చేస్తున్నాను. మీకు కత్తిపీట లేదనుకోండి, చక్కగా సాకుని కాల్చి ఒకసారి దాన్ని బెజ్జం పెట్టుకుంటే ఆ తర్వాత ఇలా కత్తిరితో కత్తిరించుకోవచ్చు. అయితేనండి దీనికి అడుగు భాగంగా నేను డ్రింక్ అయితే అడుగు భాగాన్ని తీసుకున్నానండి. అయితే ఇక్కడ చిన్న మిస్టేక్ అయితే జరిగిందండి. నేను అది కాల్చేటప్పుడండి వీడియో అయితే మిస్ అయ్యింది. ఏమీ లేదండి, మనం మన కట్టిన గొట్టాలు ఉంటాయి కదండి, ఆ గొట్టాన్ని కాల్చి నేను ఈ మూత అడుగు భాగానికే కరెక్ట్గా సెంటర్కి వచ్చేటట్టు కన్నం అయితే పెట్టానండి. అలా కన్నం పెట్టుకుని మనం ఈ డబ్బాని రివర్స్లో పెట్టి మూత అయితే బిగించేసా. అయితే నేను ఇక్కడ లైట్ రంగు తీసుకున్నానండి, డబ్బాలకే లైట్ రంగులు అయితే వేసేసాను. ఇది ఒకరోజు చేసే పని కాదు కదండి, ఇలా నాకు వీలు కుదిరినప్పుడు వేసుకుంటూ వచ్చాను.
నా దగ్గర ఈ రెండు రంగులే ఉన్నాయండి. ఈ రెండు రంగులతోటే మనం అలంకరించుకుందాం. నేను ఇలా చేయటానికి కారణం నాకు ఈ కుండీలండి చాలా పెద్ద సైజు కుండీల్లానే చామంతి మొక్కలు పడతాయి. తర్వాత మనం ఇందులో చాలా మొక్కలైతే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఉన్న వాటిని వేద్దాము, తర్వాత ఏమి వేయాలన్నది మనం ఆలోచిద్దాము. ఇవాళైతేనండి వర్షం అండి, వీడియో తీయటానికి అస్సలు అవ్వలేదు. అందుకే నేను ఇలా మా మినీ గార్డెన్లో కూర్చుని వీడియో అయితే చేస్తున్నాను. అయితే మనం అబ్బాయి బొమ్మ వేద్దామని అనుకుంటున్నాం కదండి. ఇది ఒక రైతు బొమ్మ అండి. చూసారా, ఇది తలపాకు చుట్టుకున్నట్టు జుట్టు ఇలా వేశానండి. అయితే ఎంత అందంగా అయితే నాకు రావండి, మరి ఏదో నాకు వచ్చినవి వేస్తున్నాను. అలా అని దీనికి చక్కటి డిజైన్లు గీసుకుని వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ నా దగ్గర అంత టైం కూడా లేదండి. ఏదోనండి, మన వాళ్ళే కదా చూసేది, మనమే కదా. నాకు నచ్చినట్టు ఇలా వేసేస్తున్నాను, మీకు ఇంకా అందంగా వేసుకోండి, ఓకేనా అండి? అయితే చూడండి, బ్లాక్ వేయగానే ఇక్కడ ఒక ఆకారం అయితే వచ్చేసింది కదా. నాకు చాలా బాగా నచ్చాయండి ఇవి. నేను ఒక్కరోజు చేసేదైతే గబగబా మాట్లాడేయచ్చు, కానీ ఇది ఒకరోజు చేసేది కాదు కదండి. అందుకే నేను ఇలా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఏం మాట్లాడానో నాకు గుర్తుండదు, తర్వాత వీడియో కూడా లెంత్ అయితే ఎక్కువైపోతుందండి. ఇలా అయితే మనం కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని వీడియోని కొంచెం తగ్గించుకోవచ్చు. చూసారు కదా, అందంగా తలపాకు చుట్టినట్టుగా వచ్చింది. ఇలా రెండోది కూడా వేసేద్దామండి. ఇలా వేసేసుకుని మనం ఈ చిన్న చిన్న బాటిల్లో ఏం పెడదాం అనుకుంటున్నారా, దీంట్లో చాలా మొక్కలే పెట్టొచ్చండి. ఎందుకంటే ఇది చాలా లోతు ఎక్కువ ఉంది కదండి, అందుకని మనం చామంతి మొక్కల్ని చాలా బాగా ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఇప్పుడు నార్లు వేసి పెంచుతాం కదండి, ఆ అన్ని మొక్కల్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. మనం ఇలాంటి కుండీల్ని తయారు చేసుకుని చక్కగా మనం మొక్కలనైతే పెంచుకుందాం. మనం ఎప్పుడూ కూడానండి చిన్న చిన్న కుండీలనైతే కొనొద్దండి. మనం కొనుక్కుంటే పెద్ద కుండీలనే కొనుక్కుందాం. చిన్న కుండీలు మన ఇంటి వేస్ట్లో చాలా రకాలు ఉన్నాయండి. అలానే వీటికి కళ్ళు కూడా మనకి ఇక్కడ ప్లేస్ అయితేనండి ఉన్న వాటిని సర్దుకోవాలి కదా. అలానే ఇక్కడ నేను ఇక్కడ కళ్ళు మాత్రం వెరైటీగా పెడుతున్నానండి. ఇలా రౌండ్గా పెట్టి కనురెప్పలో ఇలా పైకి చూసినట్టుగా చూసారా, అందంగా లేదని మాత్రం అనకండి, ఎందుకంటే అంతంత మాత్రమే నాకు వచ్చు. ఇవి మా అక్కలు చెల్లెళ్ళు కూతుర్లు నేర్చుకుని చక్కగా వేసుకుంటారు అన్న ఉద్దేశంతో.
నేను ఇలా చేస్తున్నానండి. అయితే ఇక్కడ ఒకటేమో ఇలా వేశాను కదండి. ఇక్కడ మనం నిద్రపోతున్నట్టు, అంటే తపస్సు చేస్తున్నట్టు వేద్దామండి. ఏదో ఒక చిన్న ప్రయత్నం, ఎలా వస్తుందో మరి మీరే చెప్పాలి. నేను బాగా వేస్తున్నాను అని నాకైతే అనిపించట్లేదండి. ఎందుకంటే ఇంకా బాగా వేయాలంటే మనం కొన్ని రంగులు అయితే తీసుకోవాలండి. అయితే నా దగ్గర ఉన్న ఈ రంగులు కూడా నేను వేస్ట్ అయ్యానండి, ఇవి ఇంట్లో కాదు. అయితే ఇది నేను కొన్నదల్లా వీడియోకి కొన్నది కూడా కాదండి. నేను బ్లాక్ తెచ్చి ఉంచాను, దేనికో దానికి వేస్తే బాగుంటుంది అని తెప్పించానండి, అంతే. కానీ ఈ రంగు కూడా మనకి మిగిలిన రంగేనండి, ఆయిల్ పెయింటే మిగిలిన రంగు బ్లాక్ మాత్రం తెప్పించుకున్నాను. అదొక్కటి మాత్రమే 30-40 పెట్టుబడి అయితే పెట్టానండి, అంతేనండి. ఈ బ్రష్లు అంటారా, నేను చీరలకు పెయింటింగ్లు వేసినప్పుడు బ్రష్లు అండి, ఇవి కూడా కొనలేదు. ఈ మధ్యలో చీర పెయింట్లు వెయ్యాలని ఉందండి, వేసుకోవాలి. ఒక చీర తెచ్చుకుని అది కూడా వేసి మీకు వీడియో అయితే చేస్తాను చక్కగా. ఇక్కడ కొత్త రకంగా ఒక ఇది ముక్కు అనుకోండి, లేదంటే అవే మీసాలు అనుకోండి, అలా వెయ్యాలి అనిపించింది. ఎందుకంటే ఇవి అబ్బాయి బొమ్మల్లా ఉండాలి అంటే మనం వీటికి మీసాలు వెయ్యాలి. అందుకే నేనైతే ఇలా వెరైటీగా అక్కడేమో అలా చేశానండి, ఇక్కడేమో రాజుగారి మీసాల్లాగా ఇలా తీశాను. చూసారా, ఏదో ఒక ఆలోచన ఆలోచిస్తే ఇలా వస్తూ ఉంటాయండి కదా. నాకైతే భలే నవ్వొస్తుంది, మీసాలు పెట్టడం కూడా నాకు రావట్లేదు. ఇవి మన బుజ్జి తోటలో అలంకరించుకుందామని అనుకున్నానండి, కానీ వర్షం నన్ను వీతలకి కూడా రానివ్వలేదు. అందుకే నేను ఇక్కడ ఈ గార్డెన్లోనే వీడియోనైతే చేస్తున్నాను. బాగుంది కదా. మన ప్రతి ఏది చేసినా సరేనండి హ్యాపీగా ఉండాలి, నాకు అదొక్కటే ఆలోచన అండి. అందుకే అన్నిటికీ కూడా నేను హ్యాపీగా ఉన్నట్టు, ఇక్కడ కొంచెం నిద్రపోతున్నట్టు ఉంది కదండి, అంటే తపస్సు చేస్తున్నట్టు ఉంది. అందుకని కొంచెం చిరునవ్వు నవ్వుతున్నట్టుగా ఇక్కడైతే వేశానండి. చూసారు కదా, అంతేనండి. మనం ఎలా చేస్తూ ఉంటే అవే వచ్చేస్తూ ఉంటాయి. నాకు అస్సలు రాదండి, అలాంటిది ఇంత చక్కగా వేశాను. ఈ అమ్మాయి బొమ్మ కూడానండి, మీకు మరో బొమ్మ వేస్తాను, వేసినప్పుడు చూపిస్తాను. ఇలా ఎక్కువ వేస్తే లెంత్ ఎక్కువైపోతుంది అన్న ఉద్దేశంతో సగం వేసి మీకు నేను చూపిస్తున్నాను. మరో బొమ్మను పూర్తిగా వేశాను. అయితే నేను ఇక్కడ చిన్న మిస్టేక్ చేశానండి. అది ఏంటి అన్నదే మీరు ఏమైనా కనిపెట్టగలరా, లేదంటే మీకు లాస్ట్ నుంచి చెప్తాను.
అయితే నేను ఇక్కడ ఈ బ్రాందీ సీసాలకి ఏమోనండి అమ్మాయి బొమ్మలు వేశానండి. తర్వాత అక్కడ మంచి నూనె టిన్నులకి 2 లీటర్ల మంచి నూనె టిన్నులకేమో నేను అబ్బాయి బొమ్మలు వేశాను. బాగున్నాయి కదా. ఇంకా చాలా ఉన్నాయండి, అవన్నీ చూపిస్తే ఇక్కడ వీడియో చాలా చాలా అయిపోతుందని నేనైతే మీకు ఈ 2, 2, 4 మాత్రమే చూపించానండి. ఇలా ఏదో ఇలా అయితే పూర్తయితే చేసేసానండి. తర్వాత మనకి ఇలా చేసుకోవటం వలనండి అటు మనం చేసాం అన్న ఆనందం చాలా ఉంటుంది కదా. ఇక ఇలా చేసుకుని మనం మన తోటలో చాలా బాగా అలంకరించుకున్నాను. ఇలా నేను బ్రాందీ సీసాలతోటే కాదండి, కూల్ డ్రింక్ బాటిల్తో కూడా నేను పెద్ద పెద్ద కుండీలు అయితే తయారు చేశాను. అవి కూడా మన ఛానల్లో చాలా ఉన్నవి. మీకు వీడియో ఇప్పటికీ చూస్తున్నారండి. నిజంగా నా ఛానల్ని ఇంత బాగా అభివృద్ధి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలండి. అయితే నాకు చెప్తున్నాను కదండి, రాదండి. ఇదిగోనండి ఇలా ఒక జుట్టు ఆకారం నేను పిల్లలకి, నాకు ఇద్దరు ఆడపిల్లలు అవటం వలన నేను ప్రతిరోజు తల దువ్వి బొట్టు పెడుతూ ఉంటాను కదండి పిల్లలకే, అది మాత్రమే తెలుసండి నాకు. ఆ జుట్టు మాత్రం ముందు వేసుకుంటున్నాను, ఒక ఆకారం వస్తుందని. ఆ తర్వాత కళ్ళు ముక్కు కాటుగా బొట్టు పెడతాం కదండి, అదే మాదిరిగా కళ్ళకి కాటుక పెట్టి నేను బొట్టు పెట్టానండి. అంతే, చక్కటి అమ్మాయి బొమ్మ అయితే వచ్చేసింది. చూసారా? ఇలా నేను ఒక్క బొమ్మకి మరొక బొమ్మకి ఒకేలా రావాలంటే నాకు అవ్వదండి. ఎందుకని మీకు తెలుసు కదా, బాగా వచ్చిన వాళ్ళకైతేనండి వేసిన బొమ్మని కరెక్ట్గా వేయగలరు. మనకు అలా కాదు కదండి, మన ఊహకే ఆలోచిస్తూ వేసే బొమ్మ కాబట్టి కొంత అటు ఇటు అవుతూ ఉంటుందండి. ఇలా ఒక ముక్కు వేసేసాను, చక్కగా ఇలా ఒక బొట్టు అయితే పెట్టేశాను. మీకు ఇక్కడ నేను ఏమి తక్కువ చేశాను అన్నదే మీకు అర్థమవుతుందా? అర్థం అవ్వకపోతే మీకు నేను ఈ వీడియోలోనే చెప్పేస్తానండి, మిమ్మల్ని ఊరించను. ఇంకా ఇక్కడ కనుబొమ్మలు పెట్టలేదండి, నేను మర్చిపోయాను. వీడియో అప్లోడ్ చేస్తూ వాయిస్ ఇచ్చినప్పుడు నాకు అర్థమయ్యింది, ఏంటి ఇవి కొంచెం తేడాగా ఉన్నాయి అనిపించింది. అయితే ఆ తర్వాత అర్థమయ్యిందండి. నేను మరొక వీడియోలో మీకు చూపిస్తాను. కనుబొమ్మలు పెట్టకపోతే అమ్మాయికి ఏంటండి అబ్బాయికి ఏంటండి, దాని అందం వేరు కదండి. అందుకే ముఖంలో కొంచెం తేడా అనిపించింది. ఇలా తర్వాత మనం జుట్టు వేసేసుకున్నామండి. ఇలా వేసేసుకుంటే చక్కగా అమ్మాయి రూపు అయితే వచ్చేసింది.
చూసారు కదా, ఇంకా ఇది అందంగా తయారు చేయొచ్చండి, ఇంకా చాలా చేయొచ్చు. నేను ఇంకా కొన్ని రంగులు తీసుకునండి, మనకే చీరలకు వేస్తాం కదండి, ఆ రంగులైనా సరే బాగానే ఉంటుంది. అవి తీసుకుని మనం ఇంకా అందంగా అలంకరించుకుందామండి. ఇలా వేస్తూ ఉంటుంటే మనకి అన్ని రంగులు వచ్చేస్తూ మనకి రంగులు వచ్చేస్తాయి, ఫోటోలు మనకి బొమ్మలు కూడా బాగా వస్తాయండి. ఇంకా ఇంకా ట్రై చేద్దాము. అయితే మనం ఇందులో వేయటానికండి నేను ప్రస్తుతానికైతే అందులో ఒక 2 రంగులు, ఇందులో ఒక 2 రంగులు వేస్తున్నాను ఒకే కలర్లో. ఎందుకంటే ఇప్పుడు ఒక పక్క వర్షం అండి పైకి వెళ్ళటానికి, అంతే కింద ఉన్న వాటినే నేను వేసేస్తూ ఉన్నాను. ఇలా అందమైన అమ్మాయిల బొమ్మలు ఎంత బాగా వచ్చాయో చూసారా. ఒకటి చిన్న బొమ్మ వచ్చింది, మరొకటి కొంచెం పెద్దది వచ్చింది. చూసారు కదా, తల్లి పిల్ల అనుకోండి, అలా ఉన్నాయి కదా. ఇలా మనం జుట్టు దువ్వుకునేటప్పుడు కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది కదండి, అలానే ఇలా వంపి తిప్పేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇంతేనండి. నేనైతే ఇంత సులువుగా వేసేసాను. అయితే మన ప్రతి ఇంట్లోని ఇవే ఉండాలని ఏం లేదండి, మనం లీటర్ బాటిల్తో కూడా అందంగా చేసుకోవచ్చు. ఇది నాకు 2 లీటర్ల బాటిల్ మంచి నూనె క్యాన్లు కదండి, మనం వేసుకోవటానికి మొక్కలకి చాలా బాగుంటుందన్న ఉద్దేశంతో చేశాను. ఇదివరకు కూడా కొన్ని చేశానండి. ఇలా ఈ కుండీ కొనాలంటే మనకు ఒక 50 రూపాయలు అవుతుంది, కానీ దీని అందం చూశారు, మనకి వెల కట్టలేనిదండి. బాగుంది కదా, కానీ ఇంకా కలర్లు వేసుకుంటే ఇంకా బాగుండును. మరి ఏం చేస్తాం, నా దగ్గర ఇవే ఉన్నాయండి, ఇవే వేసుకుంటున్నాను నేను. మరి తర్వాత మంచి మంచి కలర్లు తెచ్చుకుని వేసుకుందాం. ఇవన్నీ కూడా కొత్తగా నేను నేర్చుకుంటున్నానండి. ఇవేమీ ఇలా వేసినవి కాదు, వెయ్యాలని కాదు కానండి, నేర్చుకుంటున్నాను. ఇలా వెయ్యిగా వెయ్యిగా మనకే కొన్ని అలవాటు అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఇంకా మంచిగా వేసుకుందాం. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మనం ఈ బాటిల్ ఉన్నాయి కదండి, మూత పెడితే నీళ్ళు ఉండే మొక్కల్నే వేసుకోవచ్చు. మనం ఇక్కడ వేసేది నీళ్ళు ఉండేవి కాదండి, అందుకే మనం మూతలైతే తీసేసాము. ఇలా మన చిన్న చిన్న వాటర్లో పెరిగే మొక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేసేవి మాత్రం నీళ్ళు పోవాలి బయటికి. ఇదిగోనండి, ఇది ఇండోర్ ప్లాంట్. మనం ఈ కుండీల్ని ఇంట్లో కూడా అమర్చుకోవచ్చు. చక్కగా ఇలా అమర్చుకొని ఇండోర్ ప్లాంట్ని మొక్కలు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది కదా. నేనైతే ఈ రెండు కూడా టేబుల్ మీద అయితే పెడతానండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది కదా. అయితే ఈ కొమ్మ బతికేస్తుంది, అందుకే మీకు కొమ్మలు అయితే గుచ్చేస్తున్నాను. కొమ్మతో కూడా ఈ చెట్లను అయితే నాటుకోవచ్చు.
ఇవి వేరుతోటి ఆల్రెడీ కింద ఒకేలా లేవండి, అయినా ఎత్తు అవుతుంది. ఇలా అయితే మనకి కుదిమట్టంగా కుదురుగా ఉంటాయి. తర్వాత దీంట్లోనండి స్వీట్ పొటాటా, అంటే ఇవి దుంపలు తయారవ్వండి, అందంగా అలంకరించుకోవటానికే. అది మనం చిన్న చిన్న కొమ్మల్ని ఇందులో నేను గుచ్చానండి, రెండేసి ఆకులతోటి చక్కగా బతికాయి. అవి వేసేద్దాం. ఇవి కూడా మనకి ఇండోర్ ప్లాంటేనండి, చక్కగా ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇలా ప్రతి దాన్ని టేబుల్ మీద అయితే ఇలా అమర్చుకోవచ్చండి. లేదు మేము బాల్కనీ ఉంది అన్నవారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్న ఎండ ఉంటే అండి మనకి కలర్లు బాగా వస్తాయండి. ఎండ తగలకపోతే కొంచెం కలర్లు అయితే డల్ అవుతాయి. నేనైతే ఇలా వేసేసానండి. బాగుంది కదా? మీకు నచ్చిందా? మీకు నచ్చితే మరి ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర ఇలాంటివి ఏ ఉంటే అవి. ఇక్కడ నేను 2 లీటర్లలో మంచి నూనె క్యాన్లు తీసుకున్నాను కదండి. మీరు వాటర్ బాటిల్ తీసుకోండి, లేదా మీకు ఇలా కూల్ డ్రింక్ బాటిల్ ఉంటాయి, అవి తీసుకోండి. ఏదైతేనండి కుండీ అయితే అవుతుంది కదా. ఇలా నేను వేసేసాను. అయితే మీరు కూడా చేశారా ఇదివరక? ఎలా చేశారు, ఎలా వచ్చింది అన్నదే నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే మాత్రం ఫుల్ హ్యాపీ అయితే ఫీల్ అయిపోయానండి. ఎందుకు అంటే అండి, ఇది వేస్ట్ అండి, మన ఇంటి వేస్ట్ అందమైన అలంకరణగా మార్చుకోవటం చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలానే నేను చేసే ప్రతిదీ కూడానండి, ఇదిగో చూసారా, ఇది పాంటా బాటిల్ అండి. నేను ఇదివరకే చేశాను ఆ బాటిల్. ఇవి బ్రాందీ బాటిల్. ఇదివరకు నేను వీడియో ఇప్పటికీ ఆదరిస్తున్నారండి, ఈ వీడియోని ఇప్పటికీ చూస్తున్నారు ఈ వీడియోని. చాలా హ్యాపీ కదా. మీ అందరి అభిమానం పొందినందుకు నేను చాలా చాలా ధన్యురాలినండి. అలానే మీ ఫ్యామిలీలో ఒకదాన్ని అయినందుకు నాకు ఎంతో గర్వంగా ఉంది. మీరందరూ నా ఛానల్ని ఎప్పుడు ఇలా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వాటర్లో పెరిగే ప్యాంట్ అండి. చక్కగా నింపుగా వాటర్ వేసుకోవచ్చు. నేను కింద మూత అయితే బిగించేశాను. చక్కని పువ్వులు పూస్తుంది, తెల్లటి పువ్వులు రేఖ ఎంత అందంగా ఉందో చూసారా. చూడటానికి ఇది 2 లీటర్ల పాంటా బాటిల్ అండి. ఇలా వచ్చాయండి, చూసారా, భలే ఉన్నాయి కదా. ఎంత చక్కటి ఈ కుండీల్ని మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. చూసారు కదండి, మా మినీ గార్డెన్ అయితే ఇలా ఉందండి. వర్షం కారణంగా నేనైతే ఇక్కడే చేసుకుంటాను. ఇలాంటి చక్కటి కుండీల్ని రెడీ చేసుకుని మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా చిన్నారులందరికీ bye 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 bye.